హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను ఒక అందరికీ ఉపయోగపడే ఒక మంచి టిప్ తీసుకొని అయితే వచ్చేసాను దగ్గరికి, ఓకేనా? అదే ఏంటంటే మనం ఎగ్స్ ఉడికించుకుంటాం కదా, ఎగ్స్ ఉడికించుకున్న తర్వాత పొట్టు తీయడానికి ఒక్కొక్కసారి అయితే ఆ పొట్టు సరిగ్గా రాదు, చాలా కష్టపడుతుంటాను, టైం వేస్ట్ కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి మీకు అలా కాకుండా తొందరగా ఎగ్స్ పొట్టు తీయడానికి ఒక మంచి టిప్ అయితే చెప్తా ఉంటున్నాను, ఓకేనా? ఏం ముందుగా ఏం చేయాలంటే మనము ఎగ్స్ తీసుకొని ముందుగా మంచిగా క్లీన్ చేసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్నాను, వీటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీదనైతే పెట్టేసాను. స్టవ్ మీద పెట్టేసిన తర్వాత వీటిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ ఇలా యాడ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఎగ్స్ ఉడికిన తర్వాత చాలా ఈజీగా మనకి పుట్ట అనేది వచ్చేస్తుంది, ఓకేనా? నేను ఎగ్స్ ఉడికిన తర్వాత కూడా మళ్ళీ మీకు వీడియో తీసి పెడతాను, ఓకేనా? ఎగ్స్ అయితే ఫైవ్ మినిట్స్లో ఇలా ఉడికిపోయాయి, ఓకేనా? మనం సాల్ట్ వేసుకుంటే అందులోనే ఆల్రెడీ పొట్టు అయితే ఊడొచ్చేసింది, చూడండి కనిపిస్తుందా దీనికి అదిగా, ఓకేనా? చూడండి పొట్టు అయితే ఆల్రెడీ ఊడిపోయింది. సాల్ట్ వేసినందుకు అంతా వైట్ వైట్ అయిపోయింది కదా, అలా అయితే వచ్చేస్తుంది. ఒకటి ఫైవ్ మినిట్సే అవుతుంది ఇప్పుడు మొత్తం ఊడిపోయినాయి పొట్టు అయితే, ఓకేనా? ఇలా పొట్టు ఊడిపోయి ఇలా కనిపిస్తుంటే మొత్తం ఎగ్స్ క్లియర్గా ఉడికిపోయినట్టు, ఓకేనా అండి? ఇదన్నమాట. ఎగ్స్ అయితే ఒక ఐదు నిమిషాలలో ఇలా ఉడికిపోయినాయి. ఇలా మొత్తం పొట్టు వచ్చి ఊడొచ్చేసింది చూడండి, ఓకేనా? ఈజీగా వచ్చేసింది అనమాట సాల్ట్ వేస్తే. ఈ టిప్ మీకు నచ్చితే నచ్చినట్టుగా ఒక లైక్ చేయండి, చిన్న లైక్, ఓకేనా అండి? ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గిన్నెల నుంచి తీసుకొని ఒక చల్లటి వాటర్లోనైతే వేసుకోవాలి. చల్లటి వాటర్లో వేసుకొని ఇంకా ఈజీగా వీలైతే వచ్చేస్తుంది, ఓకేనా? ఇదిగోండి ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. సాల్ట్ వేస్తే ఒక ఐదు నిమిషాలలో మొత్తం క్లీన్గా ఉడికిపోయాయి, ఓకేనా? ఎంత ఈజీగా పొట్టొస్తుంది ఇప్పుడు చూడము సాల్ట్ వేసి ఉపయోగించుకోవడం వల్ల. ఇదిగోండి ఇలా అనేసి ఒక్కసారికి ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి, మొత్తం ఏమీ లేకుండా ఇలా క్లీన్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఎంత క్లీన్గా వస్తుంది కదా, ఇలా నీట్గా వచ్చేస్తుంది. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అసలే లేదు. ఇదిగో ఒక్కటేసరికి అసలు ఇంకా కొంచెం కూడా ఉండదు, దాన్ని నీట్గా వచ్చేస్తుంది. ఇలా క్లీన్గా తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఎగ్. ఓకేనా? ఇలా వాటర్లో సాల్ట్ వేసుకొని ఎగ్స్ ఉడికించుకోవడం వల్ల చాలా చాలా తొందరగా ఉడికిపోతుంది, ప్లస్ తొందరగా పొట్టు అయితే ఫీల్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ టిప్ అయితే మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకొకటి నేను మిగిలినవన్నీ కూడా ఇట్లా తీసేసుకుంటున్నా. ఓకేనా? నా దగ్గర ఎంత ఈజీగా వచ్చేస్తుంది చూడండి. ఇట్లయితే క్లీన్గా మంచిగా తొందరగా ఉడికిపోయింది. ఇదిగోండి ఇదైతే ఉడికించుకున్నాయి, అన్నీ ఫీల్ చేసుకున్నా. ఓకేనా? టంటడైన్. ఇదిగోండి ఎగ్స్. ఓకేనా మరి? బాయ్. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.